జాతీయ భద్రతా దినోత్సవం సందర్బంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం అనకాపల్లిలో జరిగిన వేడుకలలో హిందూస్థాన్ షిప్ యార్డ్ ఉద్యోగులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్మిక కర్మాగారాల ప్రధాన కార్యదర్శి వాసంశెట్టి ప్రసాద్, ఫ్యాక్టరీస్ డైరెక్టర్ శ్రీమతి వాణి ప్రసాద్ హాజరయ్యారు. కర్మాగారాలలో భద్రతపై అవగాహన కల్పిస్తూ అనకాపల్లిలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుర్తింపు యూనియన్ నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు. జాతీయ భద్రతా దినోత్సవం సందర్బంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం అనకాపల్లిలో జరిగిన వేడుకలలో హిందూస్థాన్ షిప్ యార్డ్ ఉద్యోగులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్మిక కర్మాగారాల ప్రధాన కార్యదర్శి వాసంశెట్టి ప్రసాద్, ఫ్యాక్టరీస్ డైరెక్టర్ శ్రీమతి వాణి ప్రసాద్ హాజరయ్యారు. కర్మాగారాలలో భద్రతపై అవగాహన కల్పిస్తూ అనకాపల్లిలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుర్తింపు యూనియన్ నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు. జాతీయ భద్రతా దినోత్సవం సందర్బంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం అనకాపల్లిలో జరిగిన వేడుకలలో హిందూస్థాన్ షిప్ యార్డ్ ఉద్యోగులు హాజరయ్యారు. ఈ కార్యక్రమం నకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్మిక కర్మాగారాల ప్రధాన కార్యదర్శి వాసంశెట్టి ప్రసాద్, ఫ్యాక్టరీస్ డైరెక్టర్ శ్రీమతి వాణి ప్రసాద్ హాజరయ్యారు. కర్మాగారాలలో భద్రతపై అవగాహన కల్పిస్తూ అనకాపల్లిలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుర్తింపు యూనియన్ నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.